Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మీరు వినబోయే కథ వలపు వర్ణం పార్ట్ థర్టీ ఎయిట్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నాని ఫోన్ చేశాడు, మళ్ళీ చేస్తానన్నాడు. ల్యాండ్ లైన్ దగ్గరికి వెళ్ళు చెప్పేసి వెళ్ళిపోయింది సుమిత్ర. ఫ్రెష్ అయ్యి హాల్లోకి వెళ్ళింది. ల్యాండ్ లైన్ మోగింది. ఆకృతి గుండె వేగం పెరిగింది. లిఫ్ట్ చేసి హలో అంది చిన్నగా. ఏం మాట్లాడాలో అర్థం కాలే అర్జున్కి. హలో మళ్ళీ అంది. తను ఊహించిన పిలుపు ఆమె దగ్గర నుంచి రాలేదు. తనే కదా వద్దని చెప్పింది, ఇక ఆమె ఎలా పిలుస్తుంది? నీ ల్యాప్టాప్ నీ రూమ్లోనే పెట్టేశాను అన్నాడు అర్జున్. అంది. దయ్యం అతను పిలిచాను. ఉంటాను అర్జున్ గారు అని కాల్ కట్ చేసింది ఆకృతి. బాధగా బెడ్ మీద వాలి వెనక్కి పడిపోయాడు అర్జున్. అతని మనసంతా గందరగోళంగా ఉంది. ఆ అజ్ఞాత ప్రేమికురాలు ఆకృతి అని తెలిసినప్పటి నుంచి ఆమెను చూడాలని మనసు తపిస్తోంది. ఆమె సాన్నిహిత్యం కావాలని మనసు కోరుకుంటోంది. నో నో, ఈ ఆలోచన రాకూడదు. తప్పు చేసింది తను. వివిధ ఏం చేసింది? అమాయకురాలు, తన్ని ప్రాణంగా ప్రేమించింది. అటు ఆకృతి కూడా ప్రేమించింది. కానీ కానీ నిర్ణయం వివిధ అయిపోయింది. ఎన్ని ఆశలు పెట్టుకుంది తన మీద. కాదు కాదు, తనే ఆశలు కల్పించినట్టున్నాడు. తన మీద తనకే జాలి వేస్తోంది. మనసు ఒకరిని కోరుకుంటోంది, బుద్ధి మరొకరిని కోరుకుంటోంది. అటు ఆకృతి ఇప్పుడు కొత్తగా బాధపడేది ఏం లేదు. ఇప్పుడు తను కాదంటే వివిధ ఎలా రియాక్ట్ అవుతుంది? గాడ్, ఏంటి ఈ పరిస్థితి? వివిధని బాధపెట్టడం కరెక్ట్ కాదనిపించింది. మరి ఆకృతి? ఆలోచన వచ్చిన వెంటనే తల విదిలించాడు అర్జున్. తన గదిలోకి వెళ్ళిపోయింది ఆకృతి. ఎందుకు బావా దూరం పొమ్మని దగ్గరికి వస్తున్నావు? ఇలా జరగకూడదు. ముగ్గురు జీవితాలు అస్తవ్యస్తమైపోతాయి. ఆమె కళ్ళు తుడుచుకుంది. బయటకు వెళ్ళిపోతున్న అర్జున్ని చూసి నాని అంది హేమ. చెప్పుమా, వెనక్కి తిరిగాడు అర్జున్. టిఫిన్ చేయకుండా ఎక్కడికి నాని? రాత్రి కూడా తినలేదు నువ్వు అంది చిరుకోపంగా హేమ. సరే పెట్టు, తిన్నాక వెళ్తాను అని సోఫాలో సెటిల్ అయ్యాడు. అక్కడికే ప్లేట్ తెచ్చిచ్చింది హేమ. ప్లేట్ తీసుకొని తింటూ డాడీ ఎక్కడా కనిపించలేదు అని అడిగాడు అర్జున్. ముఖ్యమైన పనుందట, అన్నయ్యతో కలిసి వెళ్ళారు అని అంది హేమ. తినేసి బయలుదేరాడు అర్జున్. ఏవేవో ఆలోచనలు చుట్టుముడుతుంటే వాటి నుంచి తప్పించుకోవడానికి కష్టంగా ఉంది అర్జున్కి. కాఫీ షాప్లో విశ్వ వివిధ వచ్చి ఉన్నారు. చిన్నగా నవ్వి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు అర్జున్. ఏదో పోగొట్టుకున్నట్టు అనిపించింది వివిధకి అర్జున్ని చూస్తుంటే. అర్జున్, నేను వెళ్ళిపోతున్నాను ఈరోజు అన్నాడు విశ్వ. అదేంటి అప్పుడేనా? మా డాడ్ రమ్మని ఒకటే గొడవ, వచ్చి ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది అని నవ్వాడు విశ్వ. ఓహ్ ఓకే అన్నాడు అర్జున్. ఆలోచిస్తూ అర్జున్ని చూస్తూ ఉన్న వివిధని చూసి పిలిచాడు అర్జున్. ఓకే క్యారియన్, నాకు ఇక్కడ చిన్న పనుంది, చూసుకుని వెళ్ళిపోతాను. అవును అర్జున్, ఆకృతి ఎప్పుడు వస్తుంది అని అడిగాడు విశ్వ. తెలియదు విశ్వ, కాలేజ్ స్టార్ట్ అయ్యాక వస్తుందేమో అన్నాడు అర్జున్.
ఓహ్ సరే బాయ్ నవ్వుతూ వెళ్ళిపోయాడు విశ్వ. వివిధ పిలిచాడు అర్జున్. అంది చిన్నగా. కోపంగా ఉన్నావా నా మీద అని అడిగాడు. ఊహు. మరి మాట్లాడవేం? మీరే కోపంగా ఉన్నారేమో నా మీద అంది తలదించి వివిధ. నేనా? నేనెందుకు నీ మీద కోపంగా ఉంటాను? అయోమయంగా అడిగాడు అర్జున్. వచ్చి రెండు రోజులైంది, కనీసం కాల్ కూడా లేదు అంది వివిధ. ఓహ్ వివిధ, నేను వేరే ధ్యాసలో ఉన్నాను అన్నాడు సర్ది చెబుతూ అర్జున్. నాకు భయం వేస్తుంది. అర్జున్ చేతి మీద చేయి వేసి పట్టుకుంది వివిధ. ఎందుకు, ఎనీ ప్రాబ్లం అని అడిగాడు కంగారుగా. ఏమో తెలియట్లేదు, మీరు నాకు దూరం అయిపోతారేమోనని భయంగా ఉంది. నాకే తెలియకుండా నెగిటివ్ థాట్స్ వచ్చేస్తున్నాయి దిగాలుగా చెప్పింది వివిధ. అలాంటివేమీ ఉండదని ధైర్యం చెప్పే అతనికి ఆ సమయంలో మాట రావట్లేదు. మిమ్మల్నే అర్జున్, నేను ఏదో ఒకట్లే. అలా ఎలా నవ్వాడు అర్జున్. అర్జున్ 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 చాలా ఆమెకి కోపం వచ్చింది ఈసారి. అరే ఇప్పుడు ఎందుకు అంత కోపం అని అడిగాడు. లేకపోతే నేనేం అడుగుతున్నాను? ఏమడుగుతున్నావు? అవును ఏమడుగుతున్నాను? ఆలోచించింది. గుర్తులేదు ఆమెకు కూడా. సరే వదిలే, ఇప్పుడు చెప్పు, నీతోనే ఉన్నానుగా అన్నాడు అర్జున్. మనం లాంగ్ డ్రైవ్కి వెళ్దాం అంది నవ్వుతూ. ఇప్పుడా, ఎండకి మాడిపోతాం అన్నాడు అర్జున్. ఏం పర్వాలేదు, నీతో ఉంటే చాలు, నాకేమనిపించదు. అర్జున్ చేతిని తన చేతితో బిగించింది వివిధ. అప్పుడే ఎవరిదో ఫోన్ రింగ్ టోన్. పాటలు వచ్చినప్పుడు పెద్ద మనసు చేసుకొని మీరే పాడేసుకోండి సరేనా? నేను రాసేటప్పుడు అప్పుడప్పుడు ఇలా పెట్టేదాన్ని పాటలు బాగుంటాయని. ఇప్పుడు రికార్డింగ్ చేసేటప్పుడు పాటలు పాడాలంటే బాబోయ్ అనిపిస్తోంది నాకు. నవ్వి అర్జున్ వైపు చూసి కళ్ళెగరేసింది వివిధ. ఆ పాట విన్నట్టు మనసులో ఉన్న బాధని దాచి చిన్నగా నవ్వి పైకి లేచాడు అర్జున్. ఇద్దరు బైక్ దగ్గరకు వచ్చారు. ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు. నీ ఇష్టం అంది వివిధ. నువ్వే చెప్పు. షాపింగ్కి వెళ్దామా అంది. అర్జున్ అలాగే చూడడంతో వద్దా అంది. సరే లాంగ్ డ్రైవ్ అన్నావు అన్నాడు అతను. కళ్ళెగరేశాడు. సాయంత్రం వరకు టైం ఉందిగా అని నవ్వింది వివిధ. సరే పదా అన్నాడు అర్జున్ బైక్ స్టార్ట్ చేస్తూ. అదర్ అర్జెంటుగా రమ్మని చెప్పావు అని అడిగాడు విశ్వ. చెప్తారా అని స్టోర్ రూమ్లోకి తీసుకెళ్లాడు.
అక్కడ ఒక అతన్ని చైర్లో కట్టేసి ఉంచాడు అథర్వ్. అథర్వ్ గోపాలం అంకుల్ ఏంట్రా ఇక్కడ ఉన్నాడు, ఇలా కట్టేశావేంటి? ఆశ్చర్యంగా అడిగాడు విశ్వ. పనుందిలేరా అన్నాడు అథర్వ్. ఏంటిదంతా విశ్వ అడుగుతుంటే, నాకు సహనకి గొడవలు పెట్టి విడగొట్టింది ఇదిగో ఈ బాబాయ్ గారే అన్నాడు అథర్వ్. నిజమా? అవునరా బాబు. ఎందుకలా చేశాడు? డాడీకి వీడికి పడదలే. సరే సరే బాబాయ్కి పడదలే. ఆ కక్ష మనసులో పెట్టుకొని చేశాడు అదంతా. కోపం ముఖంలో చూపించకపోయినా అథర్వ మాటల్లో ఆ కోపం తెలుస్తోంది. సరే ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగాడు విశ్వ. సహనకి ఏమి చెప్పి చచ్చాడో గాని అది ఒకరోజు గొడవేసుకున్నా నుంచి వచ్చేసిందిరా అని అన్నాడు అథర్వ్. అవునా, వీణ్ణే బాబాయ్ అన్నావు కదా? బాబాయ్ని అడుగుదాం అన్నాడు విశ్వ. సరే. ఇద్దరు గోపాలం చెంప మీద చెరొక్కటిచ్చారు. ఉలిక్కిపడి లేచి ఎదురుగా ఉన్న ఇద్దరిని చూస్తుంటే యమభటుల్లా కనిపించారు గోపాలంకి. అథర్వ్ బాబు పిలుస్తూ భయంగా చూశాడు గోపాలం. చిచి, నన్ను పిలవకు, ఇన్ని రోజులు ఎక్కడ చచ్చావు? చిరాగ్గా ముఖం పెట్టాడు అథర్వ్. సింగపూర్లో గుటకలు మింగాడు గోపాలం. చూసారా, నా పెళ్ళం ఆస్తంతా తేరగా తిని తగలేస్తున్నాడ్రా బాబాయ్ గాడు దిగులు పడుతున్నట్టుగా అన్నాడు అథర్వ్. అవును, నువ్వు చెప్పేది నిజమే. అవన్నీ తర్వాత వసూలు చేద్దాం, కానీ సహన బేబీకి ఏం చెప్పాడో కనుక్కో గుర్తు చేశాడు విశ్వ. చెప్తావా లేదా? పొట్టలో నాలుగు పంచులిచ్చాడు అథర్వ్. రేయ్, బాబాయ్ని అలా కొట్టకూడదురా, నువ్వు ఎంతైనా నీ భార్యకి మామయ్య, నేను కొడతానులే అని ఇంకో నాలుగు తగిలించాడు విశ్వ. కరెక్ట్రా, అవి సరిపో, డోస్ పెంచు అన్నాడు అథర్వ్. వద్దు వద్దు చెప్పేస్తాను నొప్పితో విలవిల్లాడుతూ అన్నాడు గోపాలం. చెప్పు. ఎదురుగా కింద కూర్చుని గడ్డం కింద చేతులు పెట్టుకుని ఇద్దరు గోపాలాన్ని చూస్తున్నారు. ఆకృతి, ఏవే ఆకృతి? కింద హాల్లో నుండి కేకలు వేసింది సుమిత్ర. ఆ అమ్మమ్మ అంది ఆకృతి పైనుంచి తొంగి చూస్తూ. అన్వేష్ వచ్చాడు, నీ దగ్గరికి పంపుతున్నాను అంది సుమిత్ర. బాల్కనీలో నిలబడి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంది ఆకృతి. హాయ్ ఆకృతి అన్నాడు అన్వేష్. హలో అంది చిన్నగా. వావ్ బ్యూటిఫుల్ ఆకృతిని చూస్తూ చెప్పాడు. ఆకృతి సైలెంట్గా ఉంది. కాంప్లిమెంట్ ఇచ్చాను, thanks కూడా చెప్పవా అని అడిగాడు. Thanks అంది విసుగు దాచుకుంటూ. నువ్వు నాకు చాలా నచ్చావు, నేను నీకు నచ్చినట్లేదు, పర్వాలేదు టైం తీసుకో అని నవ్వాడు అన్వేష్. చూడ్డానికి బాగున్నాడు, మంచి కలర్, మాటకారి అయినా సరే ఆకృతికి అయిష్టంగానే ఉంది అతనంటే. కొంత సమయం మాట్లాడి అన్వేష్ వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. ఏమి నిర్ణయించుకున్నావే అని అడిగింది సుమిత్ర.
నాకేం తెలియట్లేదు అమ్మమ్మ, ఎటో చూస్తూ అంది ఆకృతి. మీ నాన్నకి ఏం చెప్పమంటావు? నాకంటూ ఏమీ తెలియదు అమ్మమ్మ, ఇష్టాలు కూడా ఏం లేవు. డాడీకి ఏది బెటర్ అనిపిస్తే అదే చేయమని చెప్పు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆకృతి. Thank you so much. అర్జున్ని హగ్ చేసుకుంది వివిధ. అతను నవ్వి ఊరుకున్నాడు. ఇన్ని రోజుల నుంచి నిన్ను చూడాలని ఎంతగా కోరుకున్నానో ఇవాళ నెరవేరింది. నాలుగు రోజులు దూరంగా ఉండడమే కష్టం అంది వివిధ. సరే వెళ్ళిక, లేట్ అయింది. వాచ్లో టైం చూశాడు అర్జున్. బాయ్. కవర్లతో ఇంటి లోపలికి వెళ్ళిపోయింది వివిధ. వీళ్ళు మెంబర్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకున్న వాళ్ళండి. చెప్పాను కదా నేమ్ షార్ట్ అవుట్ ఇస్తానని. వాళ్ళన్నమాట కే లహరి చిరు గారు, ముదిరాజ్ కీర్తి గారు, ఆడి నిఖిత గారు, భారతి రేవతి గారు. అలాగే మెంబర్షిప్ తీసుకుని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you. తన గదిలోకి వెళ్తున్న అర్జున్ని చూస్తూ పిలిచింది హేమ. హా అమ్మా అన్నాడు అర్జున్. లంచ్కి ఇంటికి రాలేదు, తినేసావా అని అడిగింది. ఆ అమ్మా తినేశాను, హెడేక్గా ఉంది, డిన్నర్కి నేనే వస్తాను అన్నాడు. అయ్యో ఇప్పుడు ఎలా ఉంది నాని? కంగారుగా దగ్గరికి వచ్చింది హేమ. అమ్మా రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది, కంగారు పడుకో నవ్వుతూ సర్ది చెప్పాడు తల్లికి. ఎక్కువగా నొప్పి అనిపిస్తే పిలువు నువ్వు, టాబ్లెట్ ఇస్తాను అని అంది హేమ. సరే అమ్మా అని అర్జున్ వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. అర్జున్ ప్రవర్తన వింతగా తోస్తుంది హేమకి. ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి చూస్తుందామె. సరిగ్గా తినట్లేదు, సరిగ్గా నిద్రపోవట్లేదు. రాత్రిళ్ళు లైట్స్ వెలుగుతూనే ఉంటాయి. అర్జున్కి లైట్ ఉంటే నిద్ర పట్టదని తెలుసా ఆమెకి. తర్వాత విషయం ఏమిటో తెలుసుకోవాలి అనుకుంది హేమ. డోర్ లాక్ చేసుకుని పర్సు ఫోన్ బెడ్ మీదకి వేశాడు అర్జున్. ప్రేమ ఉంటే అది చూపించడం సులువు, అదే ప్రేమ లేకపోతే నటించడం ఎంత కష్టమో. అద్దంలో అతనికి బదులుగా ఆకృతి కనిపిస్తోంది. ఆమె ఏడుస్తోంది. అతని ఆలోచనలన్నిటిలో ఆకృతి ఉంది. ఎందుకే ఇంతలా వేధిస్తున్నావు? నాకు నేను ఎంత సర్ది చెప్పుకున్నా నా వల్ల కావట్లేదే. గుర్తుకొస్తున్నావు, నువ్వే గుర్తుకొస్తున్నావు, పదే పదే గుర్తుకొస్తున్నావు. ఎందుకే చెప్పలేదు ముందే, ఎందుకే చెప్పలేదు? నువ్వు ఏడుస్తున్న ముఖంతో కళ్ళ ముందు మెదులుతుంటే ప్రాణం పోతోంది. నీ కంట్లో ఎవరి ద్వారా అయినా కన్నీటి చుక్క వస్తే ఒప్పుకోను నేను. ఎంతలా బాధ పెట్టాను నిన్ను. నా పరిస్థితి నాకే అర్థం కావట్లేదు. వివిధతో నవ్వుతున్నా పైకి మాత్రమే, లోపల నీకోసం ఆలోచిస్తున్నాను. తలంతా భారం అవుతోంది. నీ ఆలోచనతో ఎలా భరించావే ఇంత బాధని? వివిధ గురించి చెప్పినప్పుడైనా చెప్పొచ్చు కదే. నరకంగా ఉంది. నిన్ను చూడాలని ఉంది, వెంటనే వచ్చేయాలని ఉంది. అంతలోనే వివిధ గుర్తొస్తుంది. వివిధకి ఏమవుతుందో అని భయంగా ఉంది. నువ్వు నాకు కావాలనిపిస్తుంది. మోకాళ్ళ మీద కూర్చుండిపోయాడు అర్జున్.
నువ్వు మూవ్ మూవ్ ఆన్ అయిపోయావా? అయ్యే ఉంటావు. అంతలా విరిచేశాను కదా నీ మనసుని. అతని కంట్లో నుంచి కన్నీరు రెండు బొటుకులు నేలం చేర. అదర్ విశ్వ ఇద్దరు గోపాలానికి ఎదురుగా కూర్చుని అతను చెప్పేది వింటున్నారు. సహన అదర్ బీటెక్ అయిపోయిన వన్ ఇయర్ తర్వాత రాఘవేంద్రకి హెల్ప్గా వాళ్ళ కంపెనీ చూసుకుంటోంది సహన. అదర్ ఎంటెక్ జాయిన్ అయిపోయాడు. అప్పటికే అతనిది వన్ ఇయర్ అయిపోయింది కూడా. ఒకరోజు ఈవినింగ్ వీరేంద్ర రాఘవేంద్ర మాట్లాడుకుంటూ ఉన్నారు. గోపాలం కూడా అక్కడే ఉన్నారు. మెల్లిగా రాఘవేంద్ర మాటలు మొదలుపెట్టాడు. నీకు నేను సహన కోసం ఒక అబ్బాయిని చూశాను అన్నాడు. బేబీకి అప్పుడే పెళ్ళేంటి నవ్వాడు వీరేంద్ర. ఇప్పుడే కాదు, సంవత్సరం తర్వాత లేదా రెండు సంవత్సరాల తర్వాత చెయ్యాలి అప్పుడే అన్నాడు రాఘవేంద్ర. నువ్వింతగా చెబుతున్నావంటే సరే చూద్దాం, కానీ సహన గురించి నాకంటే నీకే బాగా తెలుసు. తన మొండితనం ఇంకా బాగా తెలుసు. ఒప్పుకుంటుందని నమ్మకం లేదు అన్నాడు వీరేంద్ర. సహనని ఒప్పించే బాధ్యత నాది అని రాఘవేంద్ర చెప్పాడు. సరే కానీ ఎవరతను? ఆధార్ ఫోటో డీటెయిల్స్ చూపించాడు రాఘవేంద్ర. బాగున్నాడు, సహన పక్కన కరెక్ట్గా సరిపోతాడు. ఎక్కడో చూసినట్టుంది ఇతన్ని అని వీరేంద్ర అన్నాడు ఆలోచిస్తూ. సహన విశ్వలతో పాటు చదువుకుంటున్నాడు అని అన్నాడు రాఘవేంద్ర. ఓ అవునా, గుడ్. సహనకి ఈ పాటికి అతని గురించి తెలిసే ఉంటుందిగా అన్నాడు వీరేంద్ర. బాగా తెలుసు, నాకేమీ అభ్యంతరం లేదు అని నవ్వి లేచి వెళ్ళబోయాడు వీరేంద్ర. వీరు పిలిచాడు రాఘవేంద్ర. అది అది అతను. ఆ చెప్పు రఘు. రఘురాం కొడుకు అన్నాడు. వాట్? వీరేంద్ర అరిచాడు. అవును రా. వీరేంద్ర మౌనంగా ఉండిపోయాడు. ఇదంతా అవసరం అంటావా? ఇప్పటి నుంచో వాళ్ళకి మనకి పడదు. అవసరమే, హాస్పిటల్స్ మధ్య కాంపిటీషన్ ఉంటుంది కామన్. దాన్ని పర్సనల్గా తీసుకుంటున్నారు ఎందుకు అని అన్నాడు రాఘవేంద్ర. పర్సనల్ ఏమీ లేదు. మరి నీకేంటి ప్రాబ్లం? సహనకి ఇబ్బంది అవుతుంది. కుటుంబాల మధ్య సఖ్యత లేనప్పుడు పిల్లల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది ఉంటుందంటావా అన్నాడు వీరేంద్ర. ఉంటుంది వీరు, వాళ్ళిద్దరికి ఒకరంటే మరొకరికి ఇష్టం అన్నాడు రాఘవేంద్ర. సరే ఆలోచిద్దాం, నేను అతన్ని కలవాలి. ఇప్పుడు కాదు, కాన్ఫరెన్స్ కోసం ఢిల్లీ వెళ్తున్నా, టెన్ డేస్ వరకు రాను అన్నాడు వీరేంద్ర. సరే, ఎప్పుడు ప్రయాణం? ఈరోజు నైట్. తర్వాత కలుద్దువు. ఇదంతా గోపాలం విన్నాడు. సహన ఉండగా అకౌంట్స్ని తారుమారు చేయలేడు. అతనికి డబ్బు అవసరం. ఇప్పుడు ఎలా ఆలోచిస్తున్నాడు గోపాలం. సహనని పర్సనల్ లైఫ్లో బిజీ చేయాలి. ఎలా ఎలా అంటే ముందు పెళ్లి చేసి పంపేయాలి. వీళ్ళిద్దరూ ఆ గొడవల్లో ఉంటే తను అనుకున్నది అవుతుంది. తనకు ఉన్న అప్పులు తీరాలి అంటే తప్పదు.
బేబీ బేబీ సహనని పిలిచాడు గోపాలం. చెప్పు మావయ్య. స్పెక్స్ తీసి అతన్ని చూసింది సహన. నీకో ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటిది? సహన ముఖం సీరియస్గా మారిపోయింది. నేను చెప్పినట్లు ఎవరితో అనను అని మాట ఇవ్వు అన్నాడు గోపాలం. ముందేంటో చెప్పు మావయ్య అన్నది. పిల్లలు లేని మాకు నువ్వంటే ఎంత ప్రాణమో నీకు తెలుసు. నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఆవేశపడకు అని అన్నాడు. ఏంటది? అథర్వ్ అనే అబ్బాయికి నీకు పెళ్లి చేయాలని మీ పెదనాన్న చెప్పాడు. మీ డాడీ ఒప్పుకోలేదు, పెద్ద గొడవైంది. ఏమంటున్నా మావయ్య? అవును బేబీ, నీకు వేరే ఎవరితోనూ పెళ్లి చేయాలని మీ డాడీ అన్నారు. నేను ఇప్పుడే మాట్లాడతాను అంది సహన. డాడీ లేరు, పని మీద ఢిల్లీ వెళ్ళారు. మీ పెదనాన్న కూడా లేరు. ఎక్కడికి వెళ్ళారు? ఏమో తల్లి, ముందు అథర్విని కలువు, మీ పెళ్ళి జరిగిపోవాలి అన్నాడు గోపాల్. మావయ్య ఏం మాట్లాడుతున్నావు? అప్పుడే పెళ్ళేంటి? నేను సర్ది చెబుతాను, డాడీ ఒప్పుకుంటారా అంది సహన. ఒప్పుకోరు, ఎందుకంటే అథర్వ్ నాన్న రఘురాంకి మీ డాడీకి ఎప్పటి నుంచో పడదు. ఆలస్యం మంచిది కాదు బేబీ అన్నాడు గోపాలం. మావయ్య ఇదంతా ఇష్టం లేదు నాకు అంది సహన. సరే, నా మాటల మీద నమ్మకం లేకపోతే అథర్వ్కి కాల్ చేసి కనుక్కో. అతనికి కూడా వేరే మ్యాచెస్ చూస్తున్నారు. అంతా కలిసి మీ ఇద్దరిని విడదీయాలని చూస్తున్నారు అనుకుంటున్నారు కూడా అని అన్నాడు గోపాలం. అది కాదు గోపాలం, ప్లాన్లో ఒక భాగం. ఆలోచనలో పడింది సహన. వెంటనే అథర్వ్కి కాల్ చేసింది. అథర్వ్ అంది. చెప్పరా అన్నాడు. నీకు మ్యాచెస్ చూస్తున్నారా? డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చింది సహన. అది మామూలేలే, కంగారు పడకు అని అన్నాడు అథర్వ్. అథర్వ్ నిన్ను కలవాలి గోపాలం సైగ చేయడంతో అంది. ఏమైంది? అయోమయంగా అడిగాడు అథర్వ్. ప్లీజ్ అథర్వ్, గుడి దగ్గర కలుసుకుందాం, అడ్రస్ షేర్ చేస్తాను, వచ్చేయ్ అంది సహన. ముందు కూలవ్వు, నేను వచ్చేస్తున్నా అన్నాడు అతను. కాల్ కట్ చేసింది సహన. సహన, నా మాట విను బేబీ, నీ మంచి కోసమే చెబుతున్నాను. పెళ్లి చేసుకుని వచ్చేయండి, వాళ్ళే ఒప్పుకుంటారు అని అన్నాడు గోపాలం. మావయ్య భయంగా ఉంది, డాడీ బాధపడతారేమో. కనీసం రఘు డాడీకి కూడా తెలియకపోతే ఎలా? డాడీ కూడా లేరు, అన్నీ అవే సర్దుకుంటాయి, నువ్వెళ్ళు ముందు, వివిధనో మీ అమ్మ వస్తారు అని గోపాలం తొందర చేశాడు. ఇంకో అరగంట పాటు సహనకి బ్రెయిన్ వాష్ చేశాడు గోపాలం. అథర్వ్ని కలవడానికి వెళ్ళింది సహన. అథర్వ్ సహన గోపాలం చెప్పినట్టే పెళ్లి చేసుకుంటారా? అర్జున్ నిర్ణయం ఏం తీసుకోబోతున్నాడు చూడాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. మీరు నన్ను డైలీ టూ పార్ట్స్ ఇవ్వమని అడుగుతున్నారండి. అసలు కనీసం వన్ కే లైక్స్ కూడా రావట్లేదండి స్టోరీకి. నిజంగా నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా కనీసం లైక్స్ కూడా చేయకపోతే నాకు చాలా బాధగా ఉంది. ఇదేమన్నా న్యాయంగా ఉందా చెప్పండి? నాకు ఎలా ఇంట్రెస్ట్ వస్తుంది, ఎలా ఇవ్వాలనిపిస్తుంది? కనీసం ఓ రెండు వేల లైక్లో ఓ పదిహేను వందల లైక్లో వస్తే ఓ వీళ్ళందరికీ ఈ కథ చాలా నచ్చింది, అలాగే టూ ఎపిసోడ్స్ ఇద్దాంలే అనుకుంటాను. కానీ అవేం లేవు ఇక్కడ. నాకు ఎలా ఇంక ఇవ్వాలనిపిస్తుంది, నాకు కూడా ఉంటుంది కదా నా కష్టానికి ప్రతిఫలం మీ ప్రశంసలే కదండి. అవి వచ్చిన రోజు నేను తప్పకుండా ఇస్తాను. Thank you for watching this video.